హలో అండి, శ్రోతలకి నమస్కారం. వెన్నెల్లో మల్లిక అనే నవల రెండో భాగానికి స్వాగతం అండి. చదువుతున్నది లక్ష్మి. ప్లీజ్ అండి, ఈ నవల కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళితే, రెండు రోజులు గడిచాయి. వైజయంతి, రమ ఎన్ని రోజుల తర్వాతకు మళ్ళీ విద్యార్థినుల్లా అల్లరిగా, చిలిపిగా, హాయిగా ఉన్నారు. రమ హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది. సిజరిన్ ఆపరేషన్ కేసు వస్తే అర్జెంటుగా వెళ్ళింది. మూడు గంటల తర్వాత ఫోన్ చేసింది. ఆపరేషన్ చేశాను, ఫీమేల్ చైల్డ్, చాలా హెల్దీగా ఉంది, పదమూడు పౌండ్లు, I will get a award అంది. కంగ్రాచులేషన్స్ అంది వైజయంతి. ఏం చేస్తున్నావు? బోరు కొట్టి చస్తున్నాను. చావకు, అరగంటలో వచ్చేస్తున్నా. ఇంకో గుడ్ న్యూస్. ఏమిటి? ఇంకో సిజరిన్ ఆపరేషనా? కాదు, నీ పేషెంట్ బాగా కోలుకున్నాడు. He is most handsome. Glamorous డాక్టర్కి హ్యాండ్సమ్ పేషెంట్. అతన్ని చూసిన తర్వాత నీకు వెయ్యి రూపాయలు అప్పు ఎందుకు ఇచ్చానా అని బాధపడ్డాను. అతన్ని ముందే చూసి ఉంటే నేనే స్ట్రైట్గా అతనికి ఇచ్చేదాన్ని. I have lost this chance I have lost the chance. అతని ఆజన్మాంతం కృతజ్ఞత అంతా నువ్వే కొట్టేశావు. షటప్, నువ్వు అరగంటలో రాకపోతే నేను బస్సుకో ట్రైన్కో వెళ్ళిపోతాను బెదిరించింది వైజయంతి. అంత పని చేయవద్దు, వస్తున్నా అంటూ ఫోన్ పెట్టేసింది. అన్నట్టుగానే రమ వచ్చేసింది. ఇద్దరూ భోజనం చేస్తుండగా రమ అంది, అంత కష్టపడి సిజరిన్ చేసి నేను తల్లిని బేబీని సేవ్ చేస్తే ఆ తల్లి మహారాణి ఏం చేస్తుందో తెలుసా? ఆ తల్లి మహారాణి ఏం చేస్తుందో తెలుసా? ఆడపిల్ల పుట్టిందని ఏడుస్తోంది. ఎవరికైనా ఇచ్చేయమంటుంది. అత్త మామ భర్త తనని వెళ్ళగొడతారట. చంపేయాలంత కోపం వచ్చింది. కూతురు ఎంత బాగుందో చూసుకోమ్మా అంటే నాకు ఆయన తన్నులే గుర్తుకు వస్తున్నాయి అంటుంది. ఏమిటి నాన్ సెన్స్? ఆడపిల్ల వద్దు అనే విషయం ఇంతగా వీరి నరాల్లోకి పాకిపోయింది అంది రమ విసుగ్గా. పెళ్లి ఖర్చులు, అమ్మాయి తమ బాధలకు అంకురం అనే భయం మనుషుల్లో బాగా వచ్చేసింది అంది వైజయంతి. వాళ్ళ తప్పేం లేదు, ఆడపిల్లని కనగానే సరికాదు. ఆ పిల్ల పుట్టినప్పటి నుంచి తల్లిదండ్రులకి ఎంత ఆవేదన. వద్దు, ఆడజన్మే వద్దు అంది వైదేహమ్మ. అమ్మా, నన్ను ఎదురుగా పెట్టుకుని అంటున్నావా? రమ అరిచింది. అవును, నిన్ను ఎదురుగా పెట్టుకుని అంటున్నాను. మీ నాన్న నువ్వు రెండేళ్ళు నువ్వు రెండేళ్లుండగా పోయారు. నేను మీ నాయనమ్మ చేతుల్లో ఎంత నరకం పడ్డానో తెలుసా? నువ్వు లేకపోతే నేను ఎప్పుడో చచ్చిపోయేదాన్ని. నిన్ను బ్రతికించినందుకు నాకు thanks చెప్పు మరి. ఛీ, ఇది ఒక బ్రతికేనా? అడుగడుగునా ఏమైపోతామో అనే భయంతో హడలి చస్తూ ముప్పై సంవత్సరాలు బ్రతికాను. ఇప్పుడు నేను పెద్దదాన్ని అయ్యానుగా, ఇక భయపడకు.
కాదు, బాధ అలవాటైపోయి మొండి ధైర్యం వచ్చింది. రమతో పాటు వైజయంతి కూడా ఫక్కున నవ్వేసింది. మరో రెండు రోజులు గడిచాయి. రమ నర్సింగ్ హోమ్కి వైజయంతిని రమ్మంది. అక్కడే ఇద్దరం కలిసి ఉండొచ్చు కలిసి ఉండొచ్చుగా అంది. నేను రాను, నేను వస్తే నాతో కబుర్లు చెబుతూ నువ్వు పేషెంట్లని చూడవు, నేను ఇంట్లోనే ఉంటాను అంది. వైజయంతికి వైదేహమ్మ గారితో బజారు వెళ్ళి రావటం, ఇంట్లో ఖాళీగా కూర్చుని మ్యూజిక్ వింటూ మ్యాగజైన్స్ తిరిగేయటం ఎంతో స్వర్గంగా ఉంటుంది స్వర్గంగా ఉంది. ఆ రోజు వైదేహ గారితో వైజయంతి షాపింగ్కి వెళ్ళింది. ఆమెకి ఒక చీర కొని తనకి తనకి రమకి వెంకటగిరి జరీ గళ్ళది ఒకే డిజైన్ చీరలు కొంది. షాపింగ్ నుంచి నర్సింగ్ హోమ్కి రా, నన్ను ఇంటికి తీసుకెళ్దువు గాని డ్రైవర్ని రమ ఆదేశించింది. షాపింగ్ షాపింగ్ పూర్తి కాగానే వైజయంతి వైదేహమ్మ గారు నర్సింగ్ హోమ్కి వచ్చారు. సిస్టర్ వచ్చి అమ్మగారు లోపలికి రమ్మంటున్నారు అని చెప్పింది. ఇద్దరూ తప్పనిసరిగా లోపలికి వచ్చారు. నర్సింగ్ హోమ్ ఎప్పట్లా శుభ్రంగా క్రమపద్ధతిగా ఉంది. రమ ఎదురొచ్చింది. వైజయంతి భుజం చుట్టూ చేయి వేసి ఇలారా అంటూ స్పెషల్ రూమ్లోకి తీసుకెళ్ళింది. అక్కడ పక్క మీద తల్లి తలకి ప్లాస్టర్తో ఒక యువకుడు కూర్చుని ఉన్నాడు. ఇతనెవరో తెలుసా అంది రమ. వైజయంతి తెలియదన్నట్లు చూసింది. హ్యాండ్సమ్ పేషెంట్ అన్నానే ఇతనే. ఇప్పుడు చెప్పు, నేను అన్నమాట అబద్ధమా నిలదీస్తోంది. అప్పటికే వైజయంతి అతన్ని ఆశ్చర్యంగా చూస్తోంది. ఇతన్ని తను నిజంగా గుర్తుపట్టలేకపోతోంది. ఆ రోజు ఒంటి నిండా ముఖం నిండా మసి, రక్తం ఆ ముఖం కప్పు కప్పుకుపోయింది. ఆ రోజు అతనికి ఒత్తుగా జుట్టుంది. ఈరోజు తల గుండు గుండు చేశారు. గడ్డం మాసి ఉంది. ముఖంలో ఫీచర్స్ స్పష్టంగా అందంగా చెక్కిన శిల్పంలా ఉన్నాడు. అతను కిటికీలో నుంచి బయటకు చూస్తున్నాడు. ఒప్పుకున్నట్లేనా నువ్వు అంది రమ. హుష్, అతను వింటాడు అంది వైజయంతి. నా మొహం, అతను మన లోకంలో లేడు, చూడు నీకే తెలుస్తుంది అంటూ రమ దగ్గరికి వెళ్ళింది. మిస్టర్ పిలిచింది. అతను ఇటు తిరిగాడు. రమ చిరునవ్వు నవ్వింది. అతను నవ్వలేదు. ఆమెనే చూస్తున్నాడు. ఆ కళ్ళల్లో రెప్ప త్వరగా వేయని నిస్తేజత. రమ చేయి అందుకుని పల్స్ చూస్తూ ఎలా ఉంది ఇక్కడ అంది. అతను మాట్లాడలేదు. రమ తల మీద నుంచి ఎదురుగా గోడనే చూస్తున్నాయి ఆ కళ్ళు. ఆ చూపులు చేష్టలు చేష్టలుడిగిన వారి చూపుల్లా ఉన్నాయి. ఈమెవరో తెలుసా ఆసక్తిగా అంది రమ. అతను సమాధానం చెప్పలేదు. ఈమె నిన్ను ఆ రోజు రక్షించారు గట్టిగా చెప్పింది. అతను గోడనే చూస్తున్నాడు. ఈమె నీకు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి ఇంజెక్షన్స్ ఇప్పించారు, లేకపోతే నువ్వు చచ్చిపోయేవాడివి రమ ఇంకా గట్టిగా అంది. అతని కళ్ళు గోడ మీద నుంచి కదలలేదు. ఆమెకి thanks చెప్పు. అతని చూపులో మార్పు లేదు. రమ నుదురు కొట్టుకుంది. కర్మ, ఇంత అందమైన పేషెంట్ ఇలా మూగతనం లేకుండా కాస్త గుర్తిస్తే ఎంత బాగుంటుంది. నేనే అతని స్పెషల్ రూమ్ నేనే అతనికి స్పెషల్ రూమ్ ఇప్పించాను అంది రమ. మూగవాడేమో అంది వైజయంతి. ఏం కాదు, బాధలో ఓ గాడ్ అని మూలిగాడు. అంటే తెలుగు రాదేమో. ఏమిటో గోల అంది ఆశాభంగంగా. ఉండు, ఒక పని చేస్తాను. రమ తలలో పిన్ తీసింది. అతని జబ్బ మీద గట్టిగా గుచ్చింది. అబ్బా కెవ్వుమన్నాడు అతను. కళ్ళు మూసుకుని దవడ బిగించి బాధ ఆపుకున్నాడు తప్ప ఆమె మీద తిరగబడలేదు. అమ్మయ్యా, తెలుగువాడే అంది రమ. సిస్టర్ వచ్చి టెంపరేచర్ నోట్ చేస్తుంటే యాంత్రికంగా సహకరించాడు. పడుకోమంటే పడుకున్నాడు. కప్పుకేసి కన్నార్పకుండా చూస్తున్నాడు. కప్పకేసి కన్నార్పకుండా చూస్తున్నాడు. రమ, వైజయంతి ఇవతలకొచ్చేశారు. రెండు రోజుల తర్వాత రాత్రి సమయం. రమ, వైజయంతి డిన్నర్ తింటున్నారు. వైదేహమ్మ గారు తల తలనొప్పిగా ఉండటంతో మందు వేసుకుని పడుకుంది. ఇతని కేసు చిత్రంగా ఉంది. అంతా నార్మల్గా ఉన్నాడు కానీ పలకడు, మెదలడు. ఇతనెవరో తెలియదు. హాస్పిటల్లో ఎన్నాళ్ళు ఉంచుకుంటాను? ఏం చేయాలి అంది రమ. నేను అదే ఆలోచిస్తున్నాను. నేను ఫోన్లో పాం పాండేతో మాట్లాడాను. షాక్ వల్ల కూడా ఒక్కోసారి అట్లా అవటానికి అవకాశం ఉంది అన్నారు. అతన్ని ఏం చేయటమని నేను కూడా అనుకుంటున్నాను. పాండే హైదరాబాద్ తీసుకొచ్చేయమంటున్నారు. పేపర్లలో వేసి టీవీలో న్యూస్ ఇస్తే వాళ్ళ వాళ్ళు ఎవరైనా రావచ్చేమో అన్నాడు. నువ్వు అతన్ని తీసుకెళ్తావా? ప్రస్తుతానికి అదొక్కటే మార్గం. నాకు అదే అనిపిస్తోంది. మా అమ్మ గొడవ పడలేను. లేకపోతే నేను అట్టు పెట్టుకునేదాన్ని. అది కాక నేను నెక్స్ట్ వీక్ బ్యాంకాక్ వెళుతున్నాను. వైజయంతి రమ చేతుల మీద చేయి వేసి అంది. మనిద్దరిలో ఎవరు సాయం చేసినా ఒక్కటే. అతని విషయంలో నువ్వు చేసిన సాయం మాత్రం తక్కువదా అంది. వైజయంతికి మర్నాడు వెళ్ళటానికి టికెట్లు బుక్ అయినాయి. అతన్ని ఇంటికి తీసుకువచ్చారు. అతని చిరిగి కాలిన బట్టలు మిగతా అన్నింటితో కలిపి పారేశారు. అతని ఐడెంటిటీ తెలిపేది ఏదీ లేదు. వైజయంతి వెళ్ళి అతనికి ప్యాంట్లు షర్ట్లు తెచ్చింది. మేల్ ఎండర్ మేల్ అటెండర్ని ఒకరిని రమ ఏర్పాటు చేసింది. ఇతన్ని మీరెందుకు మెడలో వేసుకున్నారు? ఎవరో ఏమిటో, వాడి రంగ్ వాడి రంగేం బయటపడుతుందో. ఆడపిల్లలు ఏదైనా అయితే మీకు అండ ఎవరు? నా మాట విని వెధవేషాలు వేయక అతన్ని హాస్పిటల్లోనూ పోలీస్ స్టేషన్లోనూ వదిలేయండి అంటూ అరిచింది వైదేహమ్మ. అతన్ని గాయం ఇంకా మానాలి. అతని తలకి జరిగింది పెద్ద ఆపరేషన్. అతను ఇంకా ట్రీట్మెంట్లో ఉన్నాడాంటీ అంది వైజయంతి. పెద్దావిడ చెప్పిన మాటలు తోసేయడానికి వీల్లేదు. ఏ పుట్టలో నుంచి ఏ పాము పడగ పడగెత్తుతుందో అని భయపడే రోజులు ఇవి. ఆవిడ తిట్టింది, పోట్లాడింది. మీ కర్మ మా అమ్మ మీ కర్మ మా రమ్మ ఇతని విషయంలో కల్పించుకుంటే మాత్రం ఊరుకోను అనేసింది. వైజయంతి బయలుదేరే ముందు గదిలోకి వచ్చి ఆవిడతో వెళ్ళి వస్తానాంటీ అంది. మళ్ళా రానక్కర్లేదు అందావిడ. సారీ ఆంటీ, మిమ్మల్ని బాధపెట్టి వెళుతున్నాను. కానీ నా వృత్తి ధర్మం ఒకటి ఉందిగా అంది. ఏం ధర్మం? అయితే వీధిలో పతిపోయి మతిపోయిన వాళ్ళందరినీ తెచ్చి ఇంట్లో పెట్టుకో అంది ఆవిడ.
అమ్మా! రమ అరిచింది. రా విజ్జీ అంటూ రెక్కపట్టుకు తీసుకువచ్చింది. అతను వరండాలో కూర్చుని ఉన్నాడు. పక్కన అటెండెంట్ శివ ఉన్నాడు. పద, ట్రైన్కి టైం అవుతోంది అంది రమ. అటెండెంట్ అతన్ని ముందు సీట్లో ఎక్కించి తను ఎక్కాడు. వైజయంతి, రమ వెనక సీట్లో కూర్చున్నారు. ఆంటీని చాలా బాధ పెట్టాను అంది వైజయంతి బాధగా. ఇక ఆపు నీ సెంటిమెంట్ నాన్ సెన్స్. ఒక ప్రాణం రక్షించటం ఎక్కువ, ఒక చాదస్తం ఒప్పుకోవటం ఎక్కువ అంటూ కసిరింది. కారు స్టేషన్కి వచ్చింది. బోగీల మీద రిజర్వేషన్ చార్ట్ చూస్తున్నారు. డాక్టర్ వైజయంతి అన్న పేరు కింద మిస్టర్ విజయ్ కుమార్ అని ఉంది. ఇతనెవరు అంది వైజయంతి ఆశ్చర్యంగా. నా పేషెంట్. అతని పేరేమిటో తెలియదు. అందుకని నాకు ఇష్టమైన నా పేరు అందుకని నాకు ఇష్టమైన నా హీరో పేరు విజయ్ అని నేను నామకరణం చేశాను అంది రమ. వైజయంతి నవ్వేసింది. రమ కూడా నవ్వుతూ, అమ్మయ్య, నీ నవ్వు చూసిన తర్వాత హాయిగా ఉంది. మా అమ్మ నిన్ను తెగ బ్రెయిన్ వాష్ చేసేసింది కదూ. ఆవిడ గారికి తను చెప్పిన సంబంధం నీకు అంటగట్టలేకపోయానని బాధ అంది. ఆంటీని ఏమీ అనకు రమా, ఆ మాత్రం మన కోసం తాపత్రయపడేవాళ్ళు ఎవరున్నారు అంది. ట్రైన్ కదలడానికి సిద్ధంగా ఉంది. అప్పటికే విజయ్ని ఎక్కించి అటెండెంట్ కూర్చున్నాడు. వైజయంతి ఎక్కింది. ట్రైన్ కదిలింది. రమ ఆమె చేయి నొక్కుతూ వదలలేక వదిలేస్తూ wish you all the best అంది. Thank you అంది జ వైజయంతి. చాలా రోజుల తర్వాత కలుసుకున్నాం. It is a memorable time. అవును, దానికి గుర్తుగా టోకెన్గా విజయ్ని నీకు ఇస్తున్నాను. భద్రంగా చూసుకోమా సుమా అంది రమ. షటప్ అంది ఆమె చిరునవ్వుతో. ట్రైన్ కదిలి ముందుకు వచ్చేసింది. చెయ్యి ఊపుతున్న రమ దూరమైంది. First class compartment. ఆ రోజు జనం ఎందుకో తక్కువగా ఉన్నారు. అతను ఎదురు సీట్లో అలాగే కూర్చున్నాడు. అటెండెంట్ పడుకోమన్నా పడుకోలేదు. ఆమె అతని పక్కన కూర్చుని మెల్లగా చెప్పి అతని చేత మందు మింగించింది. ఆపరేషన్ అయినప్పటి నుంచి అతని నుదుటిన ఉండి ఉండి చెమటలు పడి దిగజా దిగజారుతున్నాయి. ఆమె గర్చీఫ్ తీసి నెమ్మదిగా అతని నుదురు మెడ తుడిచింది. అతను విగ్రహంలా నిటారుగా ఎదురుగా శూన్యంలోకి చూస్తూ ఆ స్పర్శ తనకి అంటని వాడిలా చూస్తున్నాడు. ఆమె దిండు పక్క అమర్చి అతన్ని మెల్లగా వాల్చి పడుకోబెట్టింది. అతను పైకప్పు కేసి చూస్తున్నాడు. ఎదురుగా బెర్తులో కూర్చున్న మా అమ్మ అడిగింది, ఏమ్మా మీ ఆయనకి ఏదన్నా వ్యాధా? ఆమె స్వరం సానుభూతిగా అంది. లేదు లేదు గబాల్న గట్టిగా అంది. హుష్, ఊరుకో, నీకెందుకే? భర్త ఆమెను కసురుకున్నాడు. ఇతను నా భర్త కాదని చెప్పబోయింది. ఊరుకో అమ్మా, ఈవిడకేం తెలియదు ఆయన అనునయంగా అన్నాడు. ట్రైన్ వెళుతోంది. అతని కళ్ళు మూతపడ్డాయి. నిద్రపోతున్నాడు. వైజయంతి అతని వైపు విచిత్రంగా చూస్తోంది. ఇతని బాధ్యత తను స్వీకరించింది. తనకేం కష్టాలు ఎదురవ్వవు కదా.
He is physically all right. కళ్ళెదుట జరగరాని భయంకరమైనదేదైనా చూస్తే షాక్ తో మూగబోతారు. కానీ ఇది ఇన్నాళ్ళు ఉండదు. ఆపరేషన్ జరిగినప్పుడు ఏదైనా డ్యామేజ్ అయ్యిందా? నేను చెప్పలేకపోతున్నాను. ఆపరేషన్ చేసిన ఆ డాక్టర్ గారికి విజయ్ రిపోర్ట్ అంతా పంపిస్తాను. అతని బిహేవియర్ కూడా వ్రాస్తాను అన్నాడు Vasantha Pande. He is always silent. But never violent sir. Never అంది వైజయంతి. కొద్ది రోజులు అతన్ని స్టడీ చేయటం తప్ప వేరే మార్గం లేదు. అతని గురించి టీవీలో, పేపర్లలో యాడ్ రిపీట్ చేస్తుండటం ఒక్కటే మార్గం. వాటి ఖర్చు ఇప్పటికే చాలా అయిందనుకుంటాను. విజీ, ఒక చిన్న సలహా చెబుతాను. అతన్ని మన రఘురామ్ గారి సూపర్ విజన్తో మెంటల్ హాస్పిటల్కి పంపిస్తే, ఇప్పటికే అతన్ని నువ్వు తీసుకువచ్చి రెండు నెలలు అయ్యింది. అసలే నువ్వు నీ జాబ్ వైస్ట్రేజ్లో ఉన్నావు. నిన్ను నిమ్మగడ్డ హాస్పిటల్కి ట్రాన్స్ఫర్ చేసిన మాట నిజమేనా? ఆమె తలదించుకుంది. Yes sir. ఆమె ముఖంలో ఆవేదన కంఠంలో స్పష్టంగా ఉంది. ఆయన పిడికిలితో టేబుల్ మీద గట్టిగా కొట్టారు. డ్యామ్! పళ్ళ బిగువున కోపం ఆపుకున్నారు. టేబుల్ మీద చేతులు ఆనించి ఆమె వైపు వంగి, విజీ, నువ్వు ఈ అన్యాయాన్ని ఎలా ఎదుర్కోవాలి అనుకుంటున్నావు అని అడిగారు. నేను రిజైన్ చేస్తున్నాను సార్. ఆ కంఠం స్పష్టంగా, తొట్రుపాటు లేకుండా నిర్భయంగా ఉంది. విజీ! ఆయన చెంపదెబ్బ తగిలినట్టే వెనక్కి తగ్గారు. No dear, no no hasty decision వారిస్తున్నట్టుగా చెయ్యి చూపిస్తూ అన్నారు. నేను ఆవేశపడటం లేదు సార్. బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఎమ్మెల్యే గారి బంధువుల కుర్రాడు నాకంటే చాలా జూనియర్ చాలా జూనియర్ కోసం నన్ను ఫండ్స్ లేని పనికిమాలిన ఒక హాస్పిటల్కి బదిలీ చేశారు. అక్కడ నేనేం చేయగలను సార్? విజీ, నువ్వు ఫైట్ చేయాలి. ఎవరితో సార్? నిజాయితీకి కానీ సమర్థతకి కానీ కాస్త కూడా స్థానం లేని ఈ సిస్టంలో ఎక్కడ ఎవరితో పోరాటం ప్రారంభించాలి సార్? ఒకవేళ పట్టుదలతో పళ్ళ బిగువున పోరాటం సాగించినా జరిగే ఫలితం ఏమిటో నాకు తెలుసు. ఒక నెల ఊరుకుంటారు. మరుసటి నెల మళ్ళీ ఏ మారుమూల ప్రాంతమో వెతికి అక్కడికి నన్ను విసిరేస్తారు. నాకు న్యాయం చేయని నేను నేను పెట్టే గొడవ అరణ్యరోదన అని నాకు తెలుసు. నీలాంటి సమర్థురాలైన డాక్టర్ని పోగొట్టుకుంటే హాస్పిటల్కే నష్టం. అసలే చాలామంది విదేశాలకు వలస వెళ్ళిపోతున్నారు. ఉన్న సమర్థుల సమర్థులనైనా మనం దక్కించుకోవాలి. ఆలోచన మీకు ఉంది కానీ అధికారం మీ చేతిలో లేదుగా సార్. మీరు నాకంటే అనుభవజ్ఞులైన డాక్టర్. మిమ్మల్ని వీళ్ళు ఎన్ని తిప్పలు పెట్టారు. ఈ అన్యాయాలు ఎదుర్కోవటంలోనే మీ సమయంలో ఎయిటీ పర్సెంట్ వేస్ట్ అయ్యింది. మీరెంత అశాంతికి గురయ్యారో, అనారో అనారోగ్యం పాలు అయ్యారో కళ్ళారా చూస్తున్నాను. అన్యాయం జరుగుతుంటే పై వాళ్ళ చెప్పు కింద దోమలా పడి ఉండాల్సిన అవసరం నాకు లేదు సార్. ఈ సిస్టమ్ నుంచి దూరంగా వెళ్ళిపోతాను. నా చిన్న ప్రపంచం నేను నిర్మించుకుంటాను. ఈ ఉద్యోగంలో ఉంటే వచ్చే వసతులు, అధికారాలు నాకుండని మాట నిజమే. నాకు అవి అవసరం లేదు. నేను కష్టపడి ఏకాగ్రతతో ఇన్ని సంవత్సరాలు ఖర్చు చేసి చదివిన విద్య ఏ కొద్ది మందికి ఉపయోగపడినా చాలు. నేను ప్రైవేట్గా ప్రాక్టీస్ మొదలు పెడదామని అనుకుంటున్నాను. ఆయన నవ్వారు. ఆ నవ్వు నీరసంగా ఉంది. చాలా పొరపడుతున్నావు విజ్జి. అక్కడంతా పూలబాట అనుకోకు. ఎక్కడ ఎక్కడ ఉండే బాధలు అక్కడ ఉంటాయి. నాకు తెలుసు సార్. ఈ పరిధిలో నాకు ఎదురొచ్చే మనిషిని నేను ముఖాముఖి ఎదుర్కోగలను. Wish you all the best. ఆయన కంఠంలో నిరాశ ప్రతిధ్వనిస్తోంది. Thank you sir. ఆమె కంఠంలో ఆత్మస్థైర్యం వినిపిస్తోంది. నేను వస్తాను సార్. వైజయంతి లేచింది. విజీ, నువ్వు ఎక్కడున్నా సుఖంగా ఆనందంగా ఉండాలి. నువ్వు అలా ఉంటే నీ ప్రతిభ వల్ల చాలామంది అభాగ్యులకి ఆసరా ఏర్పడి ఆదరణ దొరుకుతుంది. నేను నా వృత్తి కోసమే ఆనందంగా ఉంటాను సార్. ఎందుకంటే అది అది నా ఊపిరి. నేను నా కోసం కూడా సంతోషంగా ఉండాలి అని మొన్న అనంతపూర్ దగ్గర రైల్వే బ్లాస్ట్ సంఘటనలో కొత్త సత్యం తెలిసింది. ఆమె కళ్ళు సుదూరంగా చూస్తున్నాయి. హఠాత్తుగా మృత్యువాత పడకుండా ఆరోగ్యంగా ఉండి ఈ ప్రపంచంలో బ్రతుకుతూ ఈ ప్రకృతిలో ఒక భాగంగా ఐక్యమై బ్రతకటం బతకటంలో గల ఆనందం ఏమిటో నాకు ఈ రోజునే అసలు అసలు సిసలుగా అర్థమైంది సార్. నా వృత్తితో పాటు జీవితం జీవితం అనుభవం పొందటం కూడా మర్చిపోను. May God bless you my child అన్నారు ఆయన. Thank you sir అంది. ఎప్పుడు ఏది కావాలన్నా రా, ఫోన్ చెయ్యి. అది మీరు ప్రత్యేకంగా చెప్పవద్దు సార్. మీ శిష్యురాలిగా నాకు ఆ హక్కు ఉందని నమ్ముతున్నాను. షూర్. చూడు, అదే గురువు అధికారం నాకు ఉంది. అవసరమైనప్పుడు నిర్మొహమాటంగా నీ ప్రవర్తనని ఖండిస్తాను. ఓకే సార్ అంది. ఆయన వైజయంతిని కారు వరకు వచ్చి దింపి వెళ్ళారు. కారులో వస్తుంటే ఆమె కళ్ళు చెమ్మగిల్లినాయి. తన జీవితంలో అదృష్టం తనకి సరైన సమర్థుడైన, సంస్కారపరుడైన, మార్గదర్శకుడైన గురువు లభించటం, ఆయన పరిచయం తన వ్యక్తిత్వ వికాసానికి ఎంతో తోడ్పడుతుంది. ఆత్మస్థైర్యం సానపెట్టింది. జీవితం పట్ల ఖచ్చితమైన నమ్మకాలు, విలువలు ఏమిటో తెలియజేసింది. వైజయంతి ఇంటికి వచ్చేసరికి వంట చేసే కుర్రాడు ఎదురుగా పరిగెత్తుకు వచ్చాడు. అమ్మగారు, విజయబాబు ఇంట్లో లేరు, ఎక్కడికో వెళ్ళిపోయారండి. ఎక్కడికి వెళ్ళాడు? ఎప్పుడు? ఎంతసేపు అయింది? ఏమోనండి, నేను మొక్కలకి నీళ్లు పోస్తుంటే ఇక్కడ వరండాలో పచారులు చేస్తూ కనిపించారు. ఇక్కడే ఉన్నారు కదా అని పెరటివైపు కూరగాయల మొక్కలకి నీళ్లు పోయటానికి వెళ్ళానండి. వచ్చేసరికి లేరు. ఇల్లంతా వెతికాను. కారు ఎక్కు, వెనక డోర్ తెరుస్తూ అంది. పనికుర్రాడు గబాలనెక్కి కూర్చున్నాడు. కారు రయ్యిన రివర్స్లో గేటు బయటకు వచ్చింది. అప్పటికే రాత్రి అయింది. ఆమె ఆతురతగా వెతకసాగింది. వీధుల్లో జనం ఎక్కువ లేరు. బస్టాప్లు, ట్యాంక్ బండ్, రైల్వే స్టేషను ఎక్కడా లేడు. తిరిగి తిరిగి అలసిపోయి చివరికి పోలీస్ రిపోర్ట్ ఇచ్చి ఇంటికి వచ్చింది. ఫోటో ఉంటే పంపండి అన్నాడు ఎస్ఐ. ఇప్పుడే పంపిస్తానంది. మళ్ళీ మీకు శ్రమ ఎందుకు, మా కుర్రాడు వస్తాడు మీ వెంట అని జవాన్ పంపాడు.
ముగ్గురు ఇంటికి వచ్చేసరికి వాకిట్లో వరండా మెట్ల మీద విజయ్ కూర్చుని ఉన్నాడు. అతని చేతిలో టైమ్ మ్యాగజైన్ ఉంది. వైజయంతి దాన్ని చూసింది. పాతది. దానిమీద జఫార్ లెండింగ్ లైబ్రరీ అని ముద్ర ఉంది. ఆమె గాఢంగా నిట్టూర్చింది. తనతో వచ్చిన పోలీస్ జవానుకి thanks చెప్పి పంపేసింది. కుర్రాడిని వీధి చివర లైబ్రరీకి పంపింది. అయ్యగారు చాలాసేపు ఇక్కడే నిలబడ్డారు. పుస్తకం చూశారు. ఎక్కడికెళ్లారో నేను చూడలేదు అన్నాడు అతను. ఆమెకి సంతోషం వేసింది. అతని చేతిలో పాత టైమ్ మ్యాగజైన్ అతనికి అది చదివే అలవాటు ఉంది అనే విషయం తెలుపుతోంది. వైజయంతికి విజయ్కి టేబుల్ మీద భోజనం వడ్డించి వంట కుర్రాడు వచ్చి చెప్పాడు. విజయ్, భోజనం చేద్దాంరా, ఆమె మృదువుగా పిలిచింది. అతను మాట్లాడలేదు. విజయ్, నిన్నే. అతను కుర్చీలో వెనక్కి ఆనుకుని కూర్చుని కాళ్ళు టీపాయ్ మీదకి చాచుకున్నాడు. ఆమె అతని పాదాలు చాలాసార్లు శ్రద్ధగా గమనించినట్టే ఇప్పుడు గమనించింది. అవి చిన్నప్పటి నుంచి మేజోళ్ళు బూట్లు ధరించిన ఆనవాళ్లున్న పాదాలు తెల్లగా ఉన్నాయి. అతని చేతికి వాచి, వేలికి ఉంగరం ఉన్న గుర్తు కనిపిస్తోంది తప్ప అవి ఒంటి మీద లేవు. అతను వైజయంతి కొని తెచ్చిన జోధ్పూర్ లాల్చి, తెల్లటి పైజామా వేసుకున్నాడు. గుండీలు ఎప్పుడూ పెట్టుకోడు. అతని బట్టల మీద అతనికి శ్రద్ధ లేదు. అతనికి క్రాఫ్ ఇప్పుడే బాగా వస్తుంది. అది నల్లగా అందంగా నిగనిగలాడుతుంది. ఆ క్రాఫ్ వస్తున్న తర్వాత అతని ముఖం ఇంకా అందంగా ఉంది. అతను భగవంతుడు అందంగా చెక్కిన శిల్పంలా ఉన్నాడు. కానీ అతని కళ్ళలో జీవకళ లేదు. ఏదో అపశృతి. ఆ కళ్ళల్లోకి చైతన్యం తెప్పించాలని, అతనెవరో కనుక్కోవాలని ఆమెకి అతనితో పరిచయం పెరిగిన కొద్దీ పట్టుదల ఎక్కువవుతోంది. ఎంతసేపు తన ప్రశ్నల పరంపర కురిపించగా ఆ అనో ఊహు అనో అంటాడు. అవి మూగవారి మాటలు కాదు. అతను మూగవాడు కాదు. అతని మనసో మెదడో తంత్రి తెగిన వీణలా పలకటం లేదు. ఇతన్ని మనిషిగా చేస్తే ఎంత బాగుంటుంది వైజయంతికి మరీ మరీ అనిపిస్తోంది. ఫోన్ మోగుతుంటే కావాలనే వదిలేసి ఊరుకుంది. అతనిలో విసుగు కానీ, తల తిప్పి చూడటం కానీ, కూర్చున్న చోటు నుంచి లేవటం కానీ చేస్తాడేమోనని. అతను ద్వారంలో ఉన్న బుద్ధిమంతుడి బుద్ధుడిలా అదే ప్రశాంతత, అదే నిర్లిప్తత. బాబీ బాబీ కుక్క పిల్ల అతని మీద పడి ఎగురుతుంటే అతను తనని కాదన్నట్టు ఊరుకోవడం గమనించిందామె. బాబీకి ఒకసారి దెబ్బ తగిలింది. ఎవరో పిల్లాడు రాయి పెట్టి కొట్టాడు. అది కుంటుతూ కూయి కూయమంటూ విజయ్ దగ్గరికి పరిగెత్తింది. ఆమె తలస్నానం చేసి బెడ్రూమ్లో నుంచి తల తుడుచుకుంటూ వస్తున్నదల్లా చకితురాలైనట్టు ఆగిపోయింది. అతను దాన్ని ఎత్తుకుని దాని వేలు పట్టుకున్నాడు. ఆమె గుమ్మం ఎదురుగా నిలబడి ఉన్నాడు. ఆమె తలుపులు తీయగానే కనిపించిన ఆ దృశ్యం చూసి చకితురాలయ్యింది. మొదట బాబీ కాలుకి కట్టుకట్టింది. బాబీని చూసే వెటర్న వెటర్నరీ డాక్టర్ వచ్చాడు. కాలుకి బాగా దెబ్బ తగిలిందని, వారం రోజులు పడుతుందని చెప్పాడు. కుక్కకి ఇంజెక్షన్ ఇచ్చాడు. విజయ్ మౌనంగా భోజనం చేస్తున్నాడు. అతను ఎప్పుడూ అది ఇది కావాలని అడగడు. పెట్టింది తింటాడు. సరిపోతే చెయ్యి అడ్డం పెడతాడు. సరిపోకపోతే అడగడు. ఒకసారి వంటకుర్రాడు లేడు. వైజయంతి విజయ్కి భోజనం పెట్టి తను తింటుండగా ఫోన్ వచ్చింది. ఆమె వెళ్ళి తీసింది. కాలింగ్ కొలీగ్ వసుంధర చేసింది. హాస్పిటల్లో గొడవలు చెప్పు గొడవ చెబుతోంది. ఆమె ఫోన్ పెట్టి వెనక్కి తిరిగి చూసింది. టేబుల్ దగ్గర విజయ్ లేడు. అతని ప్లేటు ఖాళీగా ఉంది. విజయ్ పిలుస్తూ వెళ్ళింది. విజయ్ లేవబోయి ఆగింది. విజయ్ లేపబోయి ఆగింది. అతను మంచి నిద్రలో ఉన్నాడు. అది ప్రశాంతమైన నిద్ర. హాయిగా రిలాక్స్ అయిన మనిషి గాఢ సుషుప్తి కౌగిలిలో ఒరిగి సొమ్మసిల్లిన తన సొమ్మ సొమ్మసిల్లిన తనం పెద్ద లైటు ఆపి చిన్న లైట్ చిన్న బెడ్ లైట్ వేసింది. ఆమె అతని తల కింద దిండు సరిచేసి దుప్పటి కప్పి ఎప్పట్లా టేప్ ఆన్ చేసి తలుపులు మూసి వచ్చింది. టేప్ రికార్డర్ రాత్రి వేళ ఆన్ చేస్తోంది. నిద్రలో అతను ఏమైనా కలవరిస్తాడేమోనని ఆమె ప్రయత్నం ఏ ఒక్కటి కలిసి రావడం లేదు. ఆమె అలసటగా పడుకుంది. ఒక రాత్రి వేళ హఠాత్తుగా మెలకువ వచ్చింది. బాబీ కుయ్యి కుయ్యమంటోంది. ఆమె లేచి వచ్చింది. ఏడుస్తున్న బాబీని ఎత్తుకుని ఒడిలో కూర్చోబెట్టుకుని కూర్చున్న కూర్చున్నాడు అతను. ఆమెకు ఆశ్చర్యంగా ఉంది. ఒకటి మాత్రం అర్థమవుతోంది. అతనికి డాగ్స్ని మచ్చిక చేసుకునే అనుభవం ఉంది. ఇది గోల చేస్తోందా? దగ్గరికి వచ్చి అడిగింది. కుర్చీలో వెనక్కి ఆనుకుని కళ్ళు మూసుకుని ఉన్న అతను చూడలేదు. విజయ్, నిన్నే అడిగేది బిగ్గరగా అంది. అతను కళ్ళు తెరవలేదు. కుక్కపిల్ల కుయ్యమంటే ఎత్తుకున్నావు. దాని బాధ భరించలేవు. నీకోసం నేను ఇంత బాధపడుతున్నాను. ఒక్క మాట మాట్లాడవు. నీది అంతా నటన. నీకంతా తెలుసు. ఏదో రహస్యం ఉంది. ఏమిటది? నీకు మతి బాగానే ఉంది. నన్నెందుకు ఇలా బాధ పెడతావు? ఒక్క మాట, ఒక్క చిన్న మాట ఎందుకు మాట్లాడవు? అతను కళ్ళు మూసుకుని అలా ప్రశాంతంగానే ఉన్నాడు. ఆమె ప్రదర్శించిన ఆవేశం, అరుపులకు అతను రవ్వంత కూడా చలించలేదు. అసలు ఆ మాటకి ప్రతిస్పందనే లేదు. నీకు జంతువులు తప్ప మనుషులు అర్థం కారా? అరిచింది. అతను కళ్ళు తెరవలేదు. మోచేయి ఎత్తి నుదుట ఆనించుకున్నాడు. వైజయంతికి ఆవేశం రెట్టింపైంది. ఎన్నాళ్ళు ఇలా నా నెత్తి మీద ఉంటావు? ఇప్పటికే అందరూ నా మీద పుకార్లు ప్రారంభించారు. హాస్పిటల్లో నేనంటే ఈర్ష్య పడుతున్న వాళ్ళకి ఇదో సిద్ధ ఆయుధమైంది. నీకోసం ఇన్ని పాట్లు పడుతున్నాను. నీకేం అర్థం కావటం లేదా? మాట్లాడు. ఆమెకి అరచి అరచి నీరసం వచ్చింది. అతని మోచేతిని లాగేసింది. వెంటనే చకితురాలైంది. అతను హాయిగా ఈ లోకంలో లేనట్టు నిద్రపోతున్నాడు. వైజయంతి కర్మ అన్నట్టు నుదుటి మీద కొట్టుకుంది. అతన్ని బలవంతంగా లేపి తీసుకువచ్చి మంచం మీద పడుకోబెట్టింది. బెడ్ లైట్ కాంతిలో అతని ప్రశాంతమైన ముఖం చూస్తుంటే బాధ చివ్వున వచ్చింది. అతన్ని అన్ని మాటలు అన్నందుకు పశ్చాత్తాపం వరదలా వచ్చి మనసుని ముంచేసింది. I'm sorry Vijay లోపల అనుకుంది. I'm really sorry. అతను తగాదా అతను తథాగతుడి యోగనిద్రలో ఉన్నాడు. తెల్లవారింది. విజయ్ వైజయంతి లేచేసరికి ముందే లేచాడు. అప్పటికే కాఫీ తాగాడని పనికుర్రాడు చెప్పాడు. ఆమె కాఫీ తాగుతూ అతన్ని చూసింది. అతనిలో రాత్రి తను తిట్టిన తిట్లేవి గుర్తులేవు. ఆమె అతని దగ్గరికి వచ్చింది. విజయ్ మృదువుగా పిలిచింది. అతను నిస్తేజంగా చూస్తున్నాడు. విజయ్, నిన్నే, మాట్లాడు అంది. అతను చెవిటివాడిలా ఊరుకున్నాడు. అతనికి చెవుడు కాదని, he is perfectly all right అని ఈఎన్టీ స్పెషలిస్ట్ చెప్పాడు. ఆమెకి ఒక్కోసారి విసుగుతో అతన్ని వదిలించుకోవాలని విరక్తి వస్తోంది. కానీ అది అర నిమిషమే. అతని మీద మళ్ళా మరుక్షణం రెట్టింపు సానుభూతి వచ్చేస్తోంది. అతన్ని మామూలుగా చేయాలని ఎంతగానో అనిపిస్తోంది. ఫోన్ మోగితే ఆమె వెళ్ళి తీసింది. ఎవరిదో అపరిచిత కంఠం కరుగ్గా ఉంది కరుగ్గా ఉంది. మీ ఇంట్లో ఉన్న విజయ్ ఎవరో తెలుసా? ఎవరు? ఆదుర్దాగా అడిగింది. He is a murderer. ఆ మూగతనం అంతా నటన. ఎవరు మీరు? ఎవరు మాట్లాడేది? మీకెలా తెలుసు? తెలుసు అంతే. అతన్ని తక్షణం పంపకపోతే నీకే నష్టం. ఆగండి. అవతల వ్యక్తి ఫోన్ పెట్టేశాడు. వైజయంతి స్థాణువై నిలబడిపోయింది. విజయ్ హంతకుడా? అతని మౌనం నాటకమా? డియర్ విజీ, నీ ఉత్తరం అందింది. విజయ్ గురించి నువ్వు రాసిన వివరాలు, నీకు వచ్చే బెదిరింపు ఫోన్ కాల్స్, నువ్వు రాసినవి చదువుతుంటే నాకు మతిపోతోంది. మనం మన వృత్తిలో ప్రతిభ గల ప్రతిభ గల వాళ్ళమే తప్ప బయట ప్రపంచంలో ఎదురయ్యే వ్యక్తులతో అనుభవాలు, మొటిక్కాయలు ఎరగని వాళ్ళం. ఒక విధంగా మనం చాలా మూర్ఖుల మూర్ఖులమేమో. మనకి అప్పుడప్పుడు భావావేశం వీరావేశంలా వస్తుంటుంది. ఇలాంటప్పుడు అలాంటప్పుడు పప్పులో కాలేసిన గత స్మృతులు కొన్ని ఎలాగూ ఉన్నాయి. నీకు కాదనుకో, నాకు. విజయ్ని మనం అతని చూపులకి మెస్మరైజ్ అయినట్టు సానుభూతి గుండె నిండా నింపేసుకున్నాం. ఇది చాలా తొందరపాటు అని ఇప్పుడు అర్థమవుతోంది. భావనా బలం వల్ల మనిషికి పాము పూల చెండుగా, పూల చెండు పాముగా కనిపిస్తుంది. విజయ్ విషయంలో అదే జరిగిందని నా అనుమానం. అతను అందమైన హంతకుడు అయి ఉండవచ్చు. ఈ ప్రపంచంలో క్రూరులు, హంతకులు చాలామంది అందమైన వాళ్ళేనని మా ప్రొఫెసర్ ఒక ఆయన ఎప్పుడూ చెబుతూ ఉండేవాడు. నువ్వు తక్షణం విజయ్ని ఇంట్లోంచి పంపించి పంపివేయి. ఎలా పంపివేయను అని అడగవద్దు. సరాసరి తీసుకువెళ్ళి మా ఎస్ఐ బాబాయ్ గారికి అప్పచెప్పేయి. అతని సంగతి వాళ్ళే చూసుకుంటారు. ప్లీజ్ దయవుంచి వెంటనే ఆ పని చెయ్యి. అతను నాకు తెలుసని అతను నాకు తెలుసునని, నేను విజయ్ అని పేరు పెట్టానని నా పేరు మాత్రం ఎక్కడా బయట పెట్టవద్దు. మా అమ్మ నన్ను చంపేస్తుంది. దయ ఉంచి నా సలహా నా సలహా విను. అతన్ని తక్షణం మీ ఇంట్లోంచి పంపేయి. Please please. నీ ఆప్తమిత్రురాలు రామ.
మిగతా కథ మూడవ భాగంలోనండి. ప్లీజ్ అండి, ఈ నవల కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.